హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు పొద్దున్నే మార్నింగ్ రొటీన్ అనమాట. ఎలాంటి హడావిడి లేకుండా నిదానంగా నా పనులన్నీ చేసుకున్నాను అనమాట. అదెలాగక్క హడావిడి ఎందుకు ఉండదు నీకు అంటారా? ఒకదాని తర్వాత ఏ పని చేయాలి ఏందని తెలుసుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి. ముందు చేసే పని వెనక, వెనకాల చేసే పని ముందర చేస్తూ ఉంటే ఉన్న టైం కాస్త అయిపోయిద్ది అనమాట. అలా కాకుండా ఆర్డర్లో పని చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోయిద్ది. ఇంక నేనైతే మటుకు పొద్దున్నే చేయాల్సిన పని ఏమన్నా ఉంది అంటే ఉదయాన్నే లేచి ఇంక ఫ్రెష్ అయిపోయి ఫైవ్ థర్టీకి అలా లేచేసాను అనమాట. ఇంకా గుమ్మం తుడిచేసి వాకి అదే వాకిలు తుడిచి ముగ్గు పెట్టేసి ఇంక చక్కగా పసుపు కుంకుమ అయితే పెట్టేశానండి. ఈరోజు మంగళవారం కదా, ఇంకా అలా చేస్తానన్నమాట. ఇంకా ఆ పని అయింది కదా, ఫస్ట్ చేయాల్సిన పని అదే అని అనుకుంటాను నేను ఎప్పుడైనా కూడాను. గుమ్మం తుడిచి గుమ్మం ముందు ముగ్గు అయితే పెట్టుకోవాలి. ఇంక ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంక నెక్స్ట్ ఏమైనా ఉందంటే మా లడ్డుగాన్ని టయానికి స్కూల్కి పంపించాలన్నమాట. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళాలంటే ఇంక నేను వాడికి సంబంధించిన పనులే చేయాలి కదా ఫస్ట్. ఇంకా అన్నం అయితే బియ్యం కడిగి పెట్టాను. ఇంక మా వారికి డ్యూటీ ఉంది కాబట్టి ఇంకా ఇల్లులో అవి చిమ్ముకుంటూ ఇంకా మిగతా పనులన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చక్కగా స్నానం చేసి వచ్చి ఇంకా మా లడ్డుగడికి టిఫిన్కి రెడీ చేస్తూ ఉన్నాను. ఇంక ఇడ్లీ పిండి అయితే వేసానండి, ముందు రోజు నైటే వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈ ఎండలకి మరీ పుల్లగా అయిపోతుంది, అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా రెండు రోజులు ఉన్నా అలాగే ఉంటుందన్నమాట. దానికోసం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ ఇడ్లీ పిండి పెట్టేసి ఇంకా చట్నీ అయితే వేసేస్తున్నాను అనమాట. ఈ లోపల స్నానానికి నీళ్ళైతే పెట్టేస్తున్నాను. ఇంకా మా లడ్డుగాన్ని లేపితే వాడైతే మటుకు ఇంక చదువుకుంటా ఉన్నాడనమాట. ఇంకా కాసేపు చదువుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా స్నానం చేసేసి వచ్చేస్తాడు. ఇంకా అలాగనమాట ఆర్డర్లో ఉంటాయి నా పనులన్నీ కూడాను. వాడు రాగానే వాడికి టిఫిన్ అయితే పెట్టేస్తాను. ఇంకా మా వారి లంచ్ బాక్స్కి ఎనిమిదిన్నర లోపల చేయాలి కాబట్టి అన్నం పెట్టేస్తే కూర ఎంతసేపు అండి, ఇంకా టకటక అయిపోయిద్ది. టిఫిన్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇద్దరు తినేస్తారనమాట. ఇంకా అలాగుంటుంది. ఇక్కడ డ్యాన్స్లు వేస్తున్నాడు చూస్తున్నారండి మా లడ్డుగాడు. టిఫిన్ పెట్టక ముందరైతే మటుకు ఇంకా డ్యాన్స్లు వేస్తూ ఉంటాడు. ఇక్కడ రెండు ఇడ్లీ అంటే రెండు ఇడ్లీ చాలని చెప్పి డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఈ మధ్య స్నాక్స్ పెట్టినవి అన్నీ బ్యాగ్లో దాచుకొని ఉన్నాడు బంగారు కొండ, ఇంకా తినకుండాను. ఇప్పుడు మొన్న తొమ్మిదో తేదీ నుంచి కదండి ఎగ్జామ్స్, ఆ రోజు నుంచి పెట్టున్నాను. ఆరు రోజులు అయిపోయింది, ఆరు రోజులు అలాగే ఉన్నాయంట. నేను అవి తింటానని చెప్తా ఉన్నాడు. నీకు దెబ్బలు పడిపోతారా ఇవి కానీ బ్యాగ్లో కానీ ఉన్నాయంటేను. ఇంక రెండోసారి నేను చూసినప్పుడు అంటే ఇంక చకచక వెళ్ళి ఇంక బ్యాగ్లోటి తీసేసి ఇంక ఒకటి ఉంచుకొని ఇంకా టిఫిన్ తినేసి ఇంక స్కూల్కి అయితే బయలుదేరాడనమాట. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదండి, ఇంకా కొంచెం త్వరగా వెళ్ళిపోవాలి కదా. ఇంకా వాడిని అయితే వదిలిపెట్టేసి ఇంకా కుక్కర్లో పప్పు వేసాను అనమాట. సొరకాయ పప్పు వేసానండి. ఇంక చల్లగా ఉంటుంది కదా ఎండకని చెప్పి ఎప్పుడు చూసినా ఇదే చెప్తావు అక్క, చల్లగా ఉంటుంది చల్లగా ఉంటుందని. అంతేనండి, ఇంక ఈ ఎండలు అయితే మామూలుగా ఉండవు. ఇంకా వేడివేడిగా ఇంకా వే కారంగా అట్లాంటివి తిన్నామనుకోండి ఇంకా రొంత వేడి చేసిద్ది. అందుకే పప్పు ఇలాంటివి చేస్తూ ఉంటానన్నమాట ఎక్కువగా. మధ్యలో ఇంకేదన్నా కూర చేస్తాను. రెండు రోజులకు ఒకసారి ఖచ్చితంగా పప్పు అయితే ఉంటుందన్నమాట. ఇంకా మజ్జిగ అయితే ఉండాలి కదా, ఇంకా ఆ మజ్జిగ కూడా చిలికేద్దాం పప్పు తిరగమాత పెట్టేసి అని చెప్పి ఇంకా మజ్జిగ చిలికేస్తున్నాను. ఈ ఎండలు మొదలైన కాడి నుంచి ఒక దబర గిన్నె నిండుగా మజ్జిగ అయితే చేసి పెడుతున్నానండి. లేకపోతే ఇంకా ఎండకి మామూలుగా ఉండడం లేదనమాట. ఇంకా ఇలాగైతే కొంచెం పుదీనా కొత్తిమీర ఇవన్నీ వేసి చేసేస్తున్నాను. ఫస్ట్ మా వారికి అయితే బాటిల్కి అయితే పోసేస్తాను అనమాట. తర్వాత నేను కొన్ని చేసి పెట్టుకుంటాను పక్కనైతే మటుకు. ఇంకా బాగుంటుంది. ఇంకా దప్పికి తాపన అనిపించట్లేదు. ఎక్కువ నీళ్ళు తాగ తాగినా కూడా ఎగటేసేస్తుంది కదా, ఇంక ఇలా మజ్జిగ తాగుతుంటే బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇలా చక్కగా మజ్జిగ చేసేసాను. ఇంకా బాటిల్కి అయితే పోసేస్తాను అనమాట. ఫస్ట్ అయితే మటుకు ఫస్ట్ డ్యూటీకి కావాల్సినవన్నీ రెడీ చేసేస్తాను. ఇంకా మా లడ్డుగడ తర్వాత మా ఆయనదనమాట ఆర్డరు. ఇంకా ఆయనంతా చేసేసినాక ఇంకా టిఫిను ఇంకా అవన్నీ ఉంటాయి కదా. ఇంకా నేను ఆయన డ్యూటీకి బయలుదేరాక నేను కొంచెం టిఫిన్ తినేసి కొంచెం ఫోన్ ఎడిటింగ్, వీడియోస్ ఎడిటింగ్ అవన్నీ చూసుకొని తర్వాత మళ్ళీ ఇంకా మజ్జిగ ఏదన్నా కొంచెం చేసి పెట్టుకుంటాను అనమాట నా కోసంగాను. ఇంక మా లడ్డుగాడు వచ్చే లోపల ఇంకా నేను ఏమైనా మిషన్ పని ఈ మధ్య అయితే ఒక బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది కొంచెం కొంచెం కుట్టుతా ఉన్నాను అనమాట. ఒకేసారి కుట్టాలన్నా కూడా ఇంక కుట్టలేకున్నాను. ఈ ఎండకు అసలు మిషన్ మీదే కూర్చోబుద్ధి కావట్లేదు అనమాట. ఇంకా దాన్ని కొంచెం కొంచెంగా పూర్తి చేద్దాము అని అనుకుంటా ఉన్నానన్నమాట. ఇంక ఇలాగైతే లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. అంతేనండి, ఒకదాని తర్వాత ఒకటి ఏ పని చేయాలా ఏంది అనుకుంటే ఈజీగా అయిపోయేది. మధ్యలో దేవుడి దగ్గర దీపారాధన కూడా చేసేసానమాట. ఇంక ఇలా ఉందన్నమాట పొద్దున పని. ఇది కూడా పొద్దునేనండి. ఇంకా పాలాయన వచ్చేదాకా చూసి పాలాయన అంటే మటుకు తొమ్మిదిన్నరకే అలా వస్తాడు. ఇంకా పాలు తీసి అక్కడ పెట్టేసి ఇంక నేను టిఫిన్ తినేసి ఈ మిషన్ దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే పూర్తి చేశాను. ఇంకా బ్యాక్ థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా క్లాత్తోనే కుట్టేసుకుంటాను అనమాట నేను. అప్పుడే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. మళ్ళీ మామూలు తాళ్ళు పెట్టుకున్నాం అనుకోండి, అయ్యే థ్రెడ్స్ కొనుక్కున్నవి అవైతే మటుకు ఊరినే తెగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఇలాగే కుట్టేసుకుంటాను. బుట్ట చేతులు అయితే పెట్టి కుట్టుకున్నానండి. నాకు భలే ఇష్టం అనమాట బుట్ట చేతులు అంటేను. ఇలా కుట్టేసుకున్నాను. క్లాత్ అయితే స్మూత్గా ఉంది. ఇంక ఇలా కుట్టేసుకున్నాను కదా, దాన్ని చూసుకొని కాసేపు మురిసిపోతానమాట, నేనేనా కుట్టుకునిందని చెప్పి. ఎవరికైనా ఒకటే చెప్తానండి, మిషన్ కుట్టడం పెద్ద పనేమీ కాదు. ఒక రెండు రోజులు కష్టపడితే మిషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. మన బ్లౌజులు మనం కుట్టుకున్నా చాలన్నమాట, వేరే వాళ్ళకి కుట్టబడలేదు. మనం మనం కుట్టుకున్నా హాయిగా అనిపించిద్ది, మనం కావాల్సినట్టు కుట్టుకోవచ్చు అనమాట, చెడిపోకుండాను జాకెట్లు అయితే మటుకు. ఇంకా నేనైతే అది మటుకు చెప్తాను. ఇంకా శారీకి ఫాల్ కూడా కుట్టేసుకున్నాను. ఇవి రెండు పూర్తయిపోయాయని హ్యాపీగా మడతేసి అక్కడ పెట్టేసుకొని ఇంకా మా మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం మా లడ్డుగాడు నేను ఇంకా అన్నం తిని పడుకునేసి ఇంకా సాయంత్రంగా మా లడ్డుగాడు అయితే ఒక పది రూపాయలు ఈ మమ్మీ ఒకటి తెస్తాను, పది రూపాయలు ఈ మమ్మీ ఒకటి తెస్తానని చెప్పి అంగటికి పోయి రసనా ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాడనమాట. ఆరెంజ్ ఫ్లేవర్ అండి, భలే ఉన్నాయన్నమాట.
చిన్నప్పుడు ఈ నేను తాగున్నాను అనమాట. ఈ ప్యాకెట్స్ అప్పుడు కూడా దొరుకుతున్నాయి కదండి. ఈ పొడి అయితేనో నీళ్ళల్లో కలుపుకొని తాగేది. అప్పటికైనా కొంచెం ఇంకొంచెం స్వీట్నెస్ ఎక్కువ కలుపున్నారనమాట. అప్పుడు చక్కెర కలుపుకున్నా కూడా తీపిగా ఉండేది కాదు. ఇప్పుడు కొంచెం కూడా చక్కెర కలపలేదు. రసనా పౌడర్ వేసేసి ఐదు రూపాయలకి ఐదు రూపాయల ప్యాకెట్, ఇంకా రెండు ప్యాకెట్లు తెచ్చిందనమాట. పది రూపాయలకి రెండు గ్లాసులు రసన అంటే ఆరెంజ్ జ్యూస్ వచ్చేసిందండి. భలే ఉందన్నమాట. ఇంకా ఐస్ క్యూబ్స్ వేసాను కదా, చల్లగా. ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే పెట్టనండి నేనైతే మటుకు, అలవాటు లేదు. ఫ్రిడ్జ్ వాటర్ అలవాటు చేసుకోకూడదు అనే ఒక్క కారణంతో ఫ్రిడ్జ్ వాటర్ అయితే పెట్టము, మామూలుగానే ఇంకా నీళ్ళు తాగేస్తామన్నమాట. ఇంకా ఐస్ క్యూబ్స్ అయితే పెడతాను ఎప్పుడన్నా జ్యూసుల్లోకి వాటిల్లోకి వేసుకోవచ్చని. అలాగా ఈ నీళ్ళల్లో వేసుకొని తాగుతుంటే ఆరెంజ్ జ్యూస్ తాగినట్టే ఉందండి నిజంగాను. భలే పనిచేసావురా నువ్వు ఇవాళ అని అయితే మెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు చిన్నప్పుడు తాగాను, ఈసారి మళ్ళీ నాకు గుర్తు చేసావురా అంటే ఇంక నవ్వుతూ ఇంక చేసేయంగానే గుట్ట గుట్ట తాగేశాడు. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. బయట గ్లాసు ఇదే రసన జ్యూస్ ఇమ్మంటే ఇంక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటారు కదా, ఐదు రూపాయలకి వచ్చేసింది అనమాట ఒక గ్లాసు నిండుగాను. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా సాయంత్రం అయితే ఇలా చల్లగా గడిచిందనమాట. ఇంకా కిందికి తీసుకెళ్ళి కాసేపు మా లడ్డుగాన్ని ఆడిపించేసి మళ్ళీ సిక్స్ థర్టీకి అలాగా ఇంకా ట్యూషన్కి అయితే వదిలిపెట్టేస్తానమాట. ఇలా ఉంటుందండి ఈవినింగ్ టైంలో నా పని అయితే మటుకు. వాడిని వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ గిన్నెలు అన్నీ కడుక్కోవడం, మళ్ళీ టిఫిన్ చేయడం, ఇలా దేవుడి దగ్గర మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేయడం, ఇలాంటి పనులన్నీ ఉంటాయన్నమాట ఈవినింగ్ టైంలో కూడాను. కాకపోతే పెద్దగా షూట్ చేయనండి ఈవినింగ్ టైంలోను, ఉదయం చేశాను కదా సరిపోయిద్దిలే అనుకుంటాను నేనైతే మటుకు. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది ఇవ్వండి.